ప్రేమను పంచిన ఘనుడగు దేవుని కీర్తించెదము ఈ శుభవేళ, ఈ శుభవేళ. మన మనవులను ఆలకించగా వేచియున్నాడు మంచి కాపరి. ప్రేమను పంచిన ఘనుడగు దేవుని కీర్తించెదము ఈ శుభవేళ. మన మనవులను ఆవహించగా వేచియున్నాడు మంచి కాపరి. ఆ ప్రభువాక్కులు ఆలకించి నూతన జీవం పొందెదము. సమతా మమతా భావాలతో క్రీస్తునాథుని అనుసరించుదాం. ఆ ప్రభువాక్కులు ఆలకించి నూతన జీవం పొందుదము. సమతా మమతా భావాలతో క్రీస్తునాథుని అనుసరించుదాం. క్రీస్తునాథుని అనుసరించుదాం. కృతజ్ఞతా స్తోత్రబలి అర్పించగ వేగమే రండి. ప్రభువు చేసిన మేలులను స్మరించి వేడగరండి. కృతజ్ఞతా స్తోత్రబలి అర్పించగ వేగమే రండి. ప్రభువు చేసిన మేలులను స్మరించి వేడగరండి.
ప్రభువునందు ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పూజ బలికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం పునీత పాదువాపురి అంతోని వారి పండుగను కొనియాడుతూ ఉన్నాం. వారి యొక్క ప్రార్థన వేడుకలతో మన కుటుంబాలకు శాంతి సమాధానములు ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ సంవత్సరం మన విజయవాడ మేత్రాసనంలో సిల్వర్ జూబిలీ కొనియాడుతున్నటువంటి ముగ్గురు గురువులను మన మధ్యకు ఆహ్వానించుకున్నాం. మరి అందులో రెవరెండ్ ఫాదర్ లూయిస్ రాజు గారిని, మరి గుడివాడ గుడ్మాన్పేట విచారణకర్తలు, అదేవిధంగా బంటుమిల్లి విచారణ నుంచి వారు వస్తూ ఉన్నారు. మేమిద్దరం ఒక విచారణే. ప్రస్తుతం గుడివాడ దగ్గర గుడ్మ్యాన్పేటలో పనిచేస్తూ ఉన్నారు. ఫాదర్ లూయిస్ రాజు గారిని మన మధ్యకు గట్టిగా చప్పట్లు కొడుతూ ఆహ్వానించుకుందాం. మనందరి కోసమై ప్రార్థన చేయమని ఫాదర్ లూయిస్ రాజు గారిని ప్రత్యేకంగా మన మధ్యకు ఆహ్వానిస్తూ ఉన్నాము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఈరోజు పునీత పాదువాపురి అంతోని గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. ప్రపంచవ్యాప్తముగా మన యొక్క తిరుసభలో ఈ పునీతుని ఘనంగా కొనియాడటం జరుగుతుంది. పునీత పాదువాపురి అంతోని గారి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా అనేక మంది పోగొట్టుకున్న వస్తువులు మరి దొరికించుకున్నారు అనేది మనం వింటూ ఉంటాం. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఆధ్యాత్మిక జీవితాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు పవిత్రమైన జీవితాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ప్రశాంతతను కోల్పోతూ ఉంటాం. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు నెమ్మదిని కోల్పోతూ ఉంటాం. కుటుంబంలో ఐకమత్యాన్ని కోల్పోతూ ఉంటాం. మరి ఇటువంటి వాటిని మనం పునరుద్ధరించుకోవటానికి, పొందుకోవటానికి ఆ పునీతుని యొక్క ప్రార్థనా సహాయం కోరుకుందాం. ఈ పవిత్రమైన దివ్యబలి పూజలో యోగ్యంగా పాలు పంచుకునే ముందు ఆత్మ పరిశీలన చేసుకుందాం. వాక్కు వలన కానీ, క్రియల వలన కానీ, తలపుల వలన కానీ చేసిన తప్పిదాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని వాటి కొరకు పశ్చాత్తాపడి ప్రభు నుండి క్షమాపణ వేడుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుని చేతను,
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపమును ఒప్పుకొనుచున్నాను. ఏలయన తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యక అయిన పరిశుద్ధ మరియ మాతను, సకల దూతలను, పునీతులను.
యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా, కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా మెస్సయ్యా. కాదైపోతిని నీ ప్రేమను, కాదైపోతిని నీ ప్రేమను, చాలక చేయుమా నా దోషములను, నా పాపములను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవమును చేర్చుదురుగాక.
ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము,
ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము,
క్రీస్తువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము,
ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనస్సు గలవారికి శాంతి శాంతి. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనస్సు గలవారికి శాంతి శాంతి.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, నీవు పునీత పాదుకాపురి అంతోని గారిని శ్రీసభకు వేద పండితునిగాను దయచేసితివి. పవిత్రాత్మ ప్రేరణతో అతడు బోధించిన సత్యములను మా హృదయములలో స్థిరముగా నెలకొని ఉండునుగాక. నీ కృపా సహాయమున స్వర్గమందు నీ కారుణ్యపీఠం ఎదుట అతడు మా తరపున విజ్ఞాపనలు అర్పించు మధ్యవర్తిగా ఉండునుగాక. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించు పరిపాలించు మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
కష్టములోన ధైర్యం, బాధలలోన సహనం, నిరాశలోన ఆశ నీ వాక్యం. కష్టములోన ధైర్యం, బాధలలోన సహనం, నిరాశలోన ఆశ నీ వాక్యం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నా మనసుకెంతో ప్రశాంతత, పరవశం యేసయ్యా.
పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 9వ అధ్యాయము 16వ వచనం నుండి 22వ వచనం వరకు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
లూకా శుభవార్త 10వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం వరకు. లూకా శుభవార్త 10వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ఆ పిమ్మట ప్రభువు 72 నియమించి తాను స్వయముగా వెళ్ళవలసిన ప్రతి పట్టణమునకు ప్రతి ప్రాంతమునకు వారిని ఇద్దరిద్దరు చొప్పున ముందుగా పంపెను. ఆయన వారితో ఇట్లనెను, పంట విస్తారము, కానీ పనివారు తక్కువ. కనుక తన పంట పొలమునకు పనివారిని పంపవలసినదిగా యజమానిని ప్రార్థింపుడు. మీరు పొండు. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె వలె మేము పంపుచున్నాము. మీరు జాలినైనను జోలెనైనను పాదరక్షలనైనను కొనిపోరాదు. మార్గమధ్యమున మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంట ప్రవేశించినా ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని చెప్పుడు. శాంతి కాముడచ్చట ఉన్నెడల మీ శాంతి అతనికి కలుగును, లేనిచో అది తిరిగి మీకే చేరును. ఆ ఇంటి వారు మీకు పెట్టు అన్నపానీయములను తినుచు త్రాగుచు అచ్చటనే ఉండుడు. పనివాడు తన కూలికి పాత్రుడు కదా. మీరు ఇల్లిల్లు తిరగరాదు. మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు ప్రజలు మిమ్ము ఆహ్వానించి మీ ముందు పెట్టినదేదో దానిని భుజింపుడు. అచ్చటి రోగులను స్వస్థపరిచి దేవుని రాజ్యము మీ సమీపమునకు వచ్చినదని చెప్పుడు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువారికి స్తుతి కలుగునుగాక.